మాట ఇచ్చిన ప్రకారం నవరత్నాలు అనే వరంలో ఒక వరం వైఎస్ఆర్ చేయూతని మాకు అందించడానికి ఫస్ట్ విడతన్నా 18,750 నేరుగా నా అకౌంట్లోకే వచ్చిందన్నా. అన్నా దానితో పాటు నేను 50,000 సిఐఎఫ్ తీసుకొని ఫస్ట్ విడత పెద్ద ఆవును కొనుక్కున్నానన్నా. ఇంతకు ముందైతే నాకు చిన్న ఆవు ఉండేదన్నా. ఆ ఆవుతో చాలీ చాలని బ్రతుకులా ఉండేదన్నా నా బ్రతుకు. అయితే ఇంటి ఖర్చులకు కూడా సరిపోలేని అవసరాలు, ఏదైనా పెట్టుబడి పెట్టుకుందామంటే అప్పు తెస్తే అప్పు తీర్చుకోలేమో అని భయపడేదన్న. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఈ చేయూత అనే వరాన్ని మాకు ఇచ్చిన తర్వాత 18 ఈ సిఎఫ్ తీసుకొని పెద్ద ఆవును కొనుక్కొని నెలకి 10,000 ఆదాయాన్ని సంపాదించుకుంటున్నానన్నా ఈవేళ నేను. అన్నా రెండోసారి మళ్ళీ చేయూత నేరుగా నా అకౌంట్లోకి రావడంతో శ్రీనిధి కూడా 50,000 తీసుకొని ఇంకొక ఆవును కొనుక్కున్నానన్నా. దానితో నెలకి 20,000 ఆదాయాన్ని సంపాదించుకుంటున్నానన్న. అన్నా అదే టైంలో మీరు ఆసరా కూడా నా అకౌంట్లోకి వచ్చిందన్న. నాకు 8 లక్షలు నా గ్రూప్కి ఆసరా తగిలిందన్న. తగలడంతో నా వాటాగా 62,000 వచ్చిందన్న. అయితే ఫస్ట్ విడత 15,500 రూపాయలు వచ్చిందన్న. దానితో కుట్టు మిషన్ కొనుక్కున్నానన్న. కుట్టు మిషన్ కొనుక్కొని ఇంటి దగ్గరే కుట్టుకుంటూ 9,000 ఆదాయాన్ని సంపాదిస్తున్నానన్న. అంతేకాదన్నా, మీరు ఇచ్చిన ఈ చేయూతలో ఆసరాలో 15,500 రెండో విడత తీసుకొని ఈ ఆవుల మీద రాబడితో నేను ఒక నాటావును కొనుక్కున్నానన్న. ఆ నాటావుతో సేంద్రియ ఎరువు తయారు చేసుకొని ఇంటూరు చుట్టూ కూరగాయలు పండించుకొని ఒక ఎకరా వరిచేను ఉడుచుకుంటున్నానన్నా. ఆ వరి పొలంలో నేను తినగా 25,000 సంవత్సరానికి ధాన్యం అమ్ముకొని మీరు వచ్చిన తర్వాత నాకు 1,00,000 రూపాయల ఆదాయం వచ్చిందన్న. ఇంతవరకు నేను అంత ఆదాయం తీసుకోలేదన్నా. నిజ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.